సింగనమల నియోజకవర్గంలో ఎల్లనూరు, పుట్లూరు మండలాల్లో తెలుగుదేశం పార్టీ నాయకులు, సానుభూతి పరుల కార్యకర్తల యొక్క కార్యకర్తల్ని ఆర్థిక మూలాలు దెబ్బకొట్టేందుకు చీని చెట్లు నరకడం లేదా అరటి చెట్లు నరకడం, ఆర్థిక మూలాలను దెబ్బతీసే విధంగా ఒక విష సంస్కృతి ఈ రెండు మండలాల్లో ఉంది. గత రెండు నెలల క్రితం సూర్యపల్లిలో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకుడి యొక్క చెట్లను నరికేసిన రెండు నెలల వరకు ఇప్పటి వరకు పోలీసులు తేల్చకపోవడం, ఈరోజు పుట్లూరు మండలం కుమ్మనమల గ్రామంలో ఓబన్ అనేటువంటి ఒక బీసీ రైతుకు సంబంధించి దాదాపు ఐదు లక్షల రూపాయలు విలువ చేసే అరటి పది నెలలు పది నెలలు సాగు చేసినటువంటి కష్టపడి పెట్టుబడులు తెచ్చి అప్పులు చేసి రాత్రి అనక పగలనక పంటను కాపాడుకుంటే చేతికొచ్చేటువంటి సమయంలో ఆర్థికంగా దెబ్బతీయాలనే ఒక దురుద్దేశంతో గుర్తు తెలియని వ్యక్తులు అరటిని దాదాపు పదహైదు ఇరవై టన్నులకు సంబంధించినటువంటి అరటి గెలల్ని నరికేయడం, వారం వారం రోజులు కావస్తున్నా పోలీసులు కనీస ప్రాథమిక సమాచారం కూడా లేకపోవడం, గత నెలలో రెండు నెలల క్రితం జరిగినటువంటి సూర్యపల్లి విషయంలో కానీ ఈ విషయంలో కానీ పోల్ పోలీసుల యొక్క నాంచుడు ధోరణి మంచి పద్ధతి కాదు. గ్రామాల్లో ఇటువంటి విష సంస్కృతిని ఈ రెండు మండలాల్లో విష సంస్కృతికి పాల్పడేటువంటి ఈ ప్రక్రియని పోలీసులు కఠినంగా వ్యవహరించకపోతే అంతరించిపోయినటువంటి ఫ్యాక్షన్ని మళ్ళీ మళ్ళీ ఆర్థికంగా దెబ్బతిన్నటువంటి వ్యక్తులు, బాధింపబడినటువంటి వ్యక్తులు ఇంతకంటే ఇంకేం నష్టం జరుగుతుందని చెప్పేసి ప్రతీకార చర్యలకు పాల్పడితే ఫ్యాక్షన్ అనేది మళ్ళీ మొదలవుతుంది. కాబట్టి పోలీసులు కఠినంగా వ్యవహరించాలి. గౌరవ డిఎస్పీ గారు వచ్చి సందర్శించడం జరిగింది. ఇక్కడ జరిగినటువంటి నష్టాన్ని అంచనా వేసుకోవడం జరిగింది. కఠిన చర్యలు తీసుకోకపోతే సూర్యపల్లి విషయంలో కానీ ఈ విషయంలో కానీ కఠిన చర్యలు తీసుకోకపోతే ఖచ్చితంగా డిఎస్పీ కార్యాలయం ముందు మేము ధర్నా కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఈ రెండు మండలాల్లో ఇటువంటి విష సంస్కృతికి పాల్పడేటువంటి కొంతమంది వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మేము ఈ సందర్భంగా హెచ్చరిస్తాం. ఇది మంచి పద్ధతి కాదు. ఈ ప్రక్రియని మీరు కోరుకుంటే ఖచ్చితంగా చర్యకు ప్రతిచర్య ఉంటుంది, మీరు కూడా నష్టపోవాల్సి వస్తుందని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. తెలుగుదేశం పార్టీ నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ ఈ రెండు మండలాల్లో ఉన్నటువంటి ప్రజలకు కానీ ఆర్థికంగా దెబ్బతీయాలనే దురుద్దేశంతో గతంలో ఉన్నటువంటి విష సంస్కృతి, బోర్లు బూడ్చడం, చెట్లు నరకడం, ఆర్థికంగా దెబ్బతీస్తే ఎవరైతే ఫ్యాక్షనిస్టులు ఉన్నారో, ఎవరైతే పెట్టుబడిదారులు ఉన్నారో వాళ్ళ దగ్గర వీళ్ళు ఊడిగం చేస్తారనేటువంటి ఒక నీచమైనటువంటి సంస్కృతికి అలవాటు పడినటువంటి వ్యక్తులకి నేను ఈ సందర్భంగా తెలియజెప్తాను. కాలం మారింది, మీరు కూడా మారండి. లేకపోతే రాబోయే రోజుల్లో కఠిన చర్యలు, ఈ రోజు మీ ప్రభుత్వం ఉండొచ్చు, ఈ రెండు నెలలు తప్పించుకోవచ్చు, ఖచ్చితంగా రాబోయేది తెలుగుదేశం ప్రభుత్వం. మీరు ఎక్కడున్నా ఏ రైతుకి మా రైతుకి ఏ రైతుకైతే నష్టం చేకూర్చారో మీకు కూడా చర్యకు ప్రతిచర్య ఉంటుందని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ గౌరవ డిఎస్పీ గారికి, జిల్లా ఎస్పీ గారికి సందర్భంగా విన్నవిస్తున్న, బాధిత రైతులకి న్యాయం జరగాలి. ఇటువంటి ప్రక్రియకు పాల్పడినటువంటి వాళ్ళను కఠినంగా శిక్షిస్తే మరొకసారి ఇలాంటి సంఘటనలు జరగవని చెప్పేసి ఈ రెండు మండలాల మీద పోలీసులు ప్రత్యేక దృష్టి సారించాలని చెప్పి సందర్భంగా విజ్ఞప్తి చేస్తాను. త్వరలో తేల్చకపోతే ఖచ్చితంగా డిఎస్పీ కార్యాలయం ముందు ధర్నా ధర్నా కార్యక్రమం చేపడతాం.
అన్న, ఒకే ఇంట్లో వంద ఓట్లు.
రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి ఓడిపోతున్నాడని చెప్పి చిత్తూరులో తిరుపతి జిల్లా కలెక్టర్నే ఎన్నికల కమిషన్ సస్పెండ్ చేయడం జరిగింది. ఈరోజు పెరవలికి కూడా వెళ్ళి అక్కడ జరిగినటువంటి విధానాన్ని ఎలక్షన్ కమిషన్ కూడా కంప్లైంట్ చేస్తాం. అన్ని నియోజకవర్గాల్లో కూడా దొంగ ఓట్ల మీద ఆధారపడింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అన్నిటి మీద తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు బూత్ స్థాయి లెవెల్లో పోరాటం చేస్తూ దొంగ ఓట్లని వెలికి తీస్తూ చట్టం ప్రకారం కలెక్టర్ గారికి, ఎన్నికల కమిషన్కి మేము కంప్లైంట్ చేస్తాము రాష్ట్ర వ్యాప్తంగా. అందులో భాగంగా చిత్తూరు జిల్లా పార్లమెంట్ అధ్యక్షుడు ఒక పోరాటం చేసి పెట్రోల్ పోసుకొని ప్రజల దొంగ ఓట్ల సంస్కృతిని మనం తిప్పికొట్టాలని త్యాగాలతో కూడిన పోరాటాలు కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు చేస్తాము. సింగనమల నియోజకవర్గంలో కూడా పెరవలే కాదు, మిగతా చోట కూడా మా పార్టీ కార్యకర్తలు, నాయకులు గుర్తించడం జరిగింది. అన్నిటినీ ఎన్నికల కమిషన్ దృష్టికి తీసుకెళ్తాం.
అసలు అది డోర్ నెంబరే లేదునా?